చంద్రశేఖర్ రెడ్డి బిడ్డ అడుగుతుంది వివేకానంద రెడ్డి బిడ్డ అడుగుతుంది మా కొంగు చేసి అడుగుతున్నాం న్యాయం చేయండి న్యాయం చేయండి మీరే నిర్ణేతలు మీరే నిర్ణేతలు ఒకవైపు రాజశేఖర రెడ్డి బిడ్డ నిలబడింది ఇంకోవైపు రాజశేఖర రెడ్డి గారి తమ్ముడిని వివేకానంద రెడ్డి గారి హత్య చేయించిన అవినాష్ రెడ్డి గారు వైపు నిలబడ్డారు మీకు ఎంపీగా ఎవరు లేకపోతే హత్య చేసిన అవినాష్ రెడ్డి గారు కావాలో మీరు తేల్చుకోండి ఒకవైపు న్యాయం ఉంది ఇంకోవైపు అధికారం ఉంది ఒకవైపు ధర్మం ఉంది ఇంకోవైపు డబ్బు ఉంది మీరు ఏ వైపు నిర్ణయించుకోవాల్సిన సమయం వచ్చింది నేను రాజశేఖర రెడ్డి బిడ్డను నేను రాజశేఖర రెడ్డి బిడ్డను పులి కడుపున పులి పులి గడుపున పులే పుడుతుంది ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ ఎవ్వరికి భయపడేది కాదు అలాగే అన్యాయం జరుగుతుంటే సహించేది కూడా కాదు ఇక్కడ అన్యాయం జరుగుతుంది కాబట్టి ఒక హంతకుడిని మళ్ళీ గెలిపించకుండా ఒక హంతకుడు మళ్ళీ చట్ట సభలకు వెళ్ళకూడదని ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ నిర్ణయం తీసుకుని ఇక్కడ నిలబడింది మీ రాజశేఖర రెడ్డి బిడ్డను ఈ ఈ రోజుటికి నాలుగు రోజులు కడప ఎంపీగా నేను నిలబడుతున్నారు అని నేను కడప పార్లమెంట్ స్థానంలో తిరగబట్టి నాలుగే రోజులైంది నాలుగు రోజులు అయిందో లేదో ఈ రోజు వచ్చిన వార్త అవినాష్ రెడ్డి గారిని